సువార్త సైనికులు వారు నిర్వహించు ఇరవై మూడవ వార్షిక క్రిస్మస్ సిద్ధపాటు సువార్త మహాసభలు. తేదీలు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది అనగా బుధ, గురు, శుక్రవారములు. సమయం ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుండి. స్థలం ఎనిమిదో వార్డ్, అంబేద్కర్ బొమ్మ వెనక వీధి, కొత్త పార్కులో, మండపేట. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ రాజశేఖర్ గారు, అంతర్జాతీయ ప్రసంగికులు, మదనపల్లి. పాస్టర్ జి రాజేంద్ర ప్రసాద్ గారు, వినుకొండ. సంగీతం గాస్పల్ సోల్జర్ టీం, మండపేట. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించువారు సువార్త సైనికుల టీం మరియు స్థానిక సహకారులు, మండపేట. అందరూ ఆహ్వానితులే.
వార్త, సువార్త, శుభవార్త, సువార్త, సిలువను గూర్చిన వార్త, శ్రీ యేసును గూర్చిన.